ఈ భారత ఉపఖండంలో గత రెండు వేల సంవత్సరాల నుండి ప్రభువైన యేసుక్రీస్తు అనుచరులు ప్రేమ, శాంతి మరియు సామరస్యములతో జీవిస్తున్నారు. క్రీస్తు శకం యాభై రెండులోని యేసుక్రీస్తు యొక్క పన్నెండు మంది శిష్యులలో ఒకరైన సెయింట్ థామస్ గారు దక్షిణ భారతదేశపు కేరళ రాష్ట్రంలోని మలబార్ తీరానికి చేరుకున్నారు. సెయింట్ థామస్ క్రీస్తు శకం డెబ్బై రెండు సంవత్సరంలో తమిళనాడులోని చెన్నైలోని మైలాపూర్లో హతసాక్షి అయ్యారు. నాటి నుండి సెయింట్ థామస్ యొక్క బలిదాన దినంగా జూలై మూడవ తేదీని సాంప్రదాయంగా పాటించడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సెయింట్ థామస్ డేగా ప్రకటిస్తున్నారు. జూలై మూడు రెండు వేల ఇరవై ఒకటిన యేసు ప్రభు యొక్క జాతీయ అనుచరులందరూ మరియు అన్ని నేపథ్యాలకు చెందిన చర్చిలు కలిసి జూలై మూడవ తేదీని భారతీయ క్రైస్తవ దినోత్సవం మరియు యేసు భక్తి దినోత్సవంగా నిర్వహించాలని ప్రకటించారు. భారతదేశంలోనే గాక మొత్తం.